హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ రవ్వ లడ్డు. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు ఈ లడ్డు ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. చాలామంది రవ్వ లడ్డు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇక్కడ సింపుల్ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను, చూసేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసారు కదా. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని నేను ఇక్కడ రెండు కప్పుల రవ్వ తీసుకుంటున్నాను. అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సో అదనమాట. రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు చక్కెర అన్నమాట. సో మీకు టేస్ట్ కొంచెం కావాలి అనుకుంటే పెంచుకోవచ్చు, వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగినట్టు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ లడ్డు చేసే ప్రాసెస్లో ఈ రవ్వ వేయించడమే పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే మనము బాగా ఫ్రై చేసి దోరగా అంటే కమ్మని వాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. లేదంటే లడ్డు తినేటప్పుడు పచ్చి వాసన వస్తుంది, అసలు తినలేము, వెగిటుగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కాస్త ఓపిక చేసుకొని ఖచ్చితంగా వేయించండి. అండ్ ఇక్కడ కొంచెం ఘీ వేసుకొని అందులో ముంత మామిడి పప్పు, ఖర్బూజా గింజలు, కొంచెం ఎండు కొబ్బరి పొడి ఇదైతే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదా, రవ్వ ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు బాగా వేయించి తర్వాత అయితే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలాచీ పౌడరు అండ్ మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అవి అండ్ చక్కెర. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ ఆఫ్ చేసే చేయాలండి. మీరు స్టవ్ ఆన్లో పెట్టారంటే ఇది మొత్తం స్టిక్కీగా అయిపోతుంది, అంటే చక్కెర పాకానికి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికే ఇది కలిపేసి ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టేశారనుకోండి సరిపోతుంది. అంటే చక్కెర సుగం కలిపి కలపకుండా ఉన్నట్టు ఉంటుందన్నమాట. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, కాసేపు తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మీరు చెయ్యి అయితే పెట్టద్దండి, బాగా వేడిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు పాలు అన్నట్టు తీసుకున్నాము. పాలు కూడా మీరు కావాలంటే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్ చేసాం కదా, కొంచెం వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకోండి. అండ్ ఈ లడ్డు చుట్టేది సో ఇక్కడ చూపించినట్టు కొంచెం గట్టిగా అదుముతూ లడ్డు అయితే పట్టేయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పట్టుకోవాలి, చల్లారిందంటే లడ్డు పట్టేకి రాదనమాట. సో మీకు ఇష్టమైన స్వీట్ ఏంటో కామెంట్ చేసేయండి. నాకు రవ్వ లడ్డుతో పాటు శనగబాళ్ళ పాయసం అంటారు కదా, అది కూడా చాలా ఇష్టం అనమాట. చూసారా, సింపుల్గా లడ్డూలన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా ఇది త్రీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.